మెదక్ సంఘటనలో నిర్లక్ష్యం వహించిన పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలని ఎంపీ రఘునందన్ రావు డిమాండ్ చేశారు మెదక్ జిల్లా జైల్లో ఉన్న బిసేపీ నాయకులను పరామర్శించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు కొందరు పోలీసు అధికారులు హిందువులకు ఒక న్యాయం ముస్లింలకు ఒక న్యాయంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు ఉద్యోగం చేత కాకపోతే పోలీసు అధికారులు సెలవు పెట్టి వెళ్లిపోవాలని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు చిన్న చిన్న పిల్లల్ని ఆధార్ కార్డులు తీసుకురమ్మని పోలీస్ బెదిరించి కూసాబెట్టి ఇప్పుడు కోర్టు కడికేలు కూడా పట్టుకపోతామని చెప్తా ఉన్నారంట ఇట్లా భయపెట్టిస్తేవాడు భయపెట్టేవాడు లేడు ఇక్కడ సీఐలు గుర్తుపెట్టుకోరు మీరు మీరు ఫోటోలు తీసుకోవడాలు గివి గివిటికి ఎవడు భయపడతాడన్నా చాలా చూసి వచ్చింది తెలంగాణ ఉద్యమం తెలంగాణ గడ్డ ఏం లేనప్పుడే నిజాం నవాబ్ సైన్యాన్ని కారం పొడితో ఉరికించినటువంటి తెలంగాణ గడ్డ ఇది అందుకని పోలీస్ అధికారులకు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా డ్యూటీ చేస్తే సరిగా చేయండి చేత కాకపోతే లీవ్ పెట్టుకొని పోండి కానీ హిందువులకైతే ఒక నీతి ముస్లింలకైతే ఇంకొక నీతి ఎందుకు దవాఖానకు చూసి చూడొస్తలేదా పేషెంట్ని దెబ్బలు తాకినాయి ఆయనకి వారం రోజులు హాస్పిటల్ పెట్టి నాటకాలు ఏడు ఎవరికి ఎవరి మెహర్బానీ కోసం మీరు దవాఖానలో వస్తున్నారు మెదక్లో గవర్నమెంట్ హాస్పిటల్ లేదా ఏ దానిలో ఉన్నాడు మీకు కంప్లైంట్ ఇచ్చిన ఆయన ఆయనకు తెలుగు వస్తుందా ఆయన ఉర్దూలో రాసుకొస్తా మీరు తెలుగులో రాస్తారా మీ కానిస్టేబుల్ ఇదేనా మనం చేయాల్సినటువంటి డ్యూటీ నేను దయచేసి చెప్తా ఉన్నా ఇట్లాంటి తప్పుడు పనులు చేసేటువంటి పోలీస్ అధికారులకి మీకు గుర్తుండాలి చాలా సందర్భాల్లో రఘునందన్ రావు మీ తరఫున అవకాలు చేసిండు మీకు వ్యతిరేకంగా నేను ఒకలా చేయడం అంటూ మొదలు పెడితే మీరు ఖచ్చితంగా ఇలా మీరు మీ ముద్దాయిలని అని చెప్పి ఎవరినైతే ఏడికి పంపిర్రో మీరు కూడా రేపు ఆడికే పోతారు అత్యుత్సాహపడకుం టెలిఫోన్ ట్యాపింగ్లో కూడా లాగానే కొంతమంది బాగా ఉత్సాహపడ్డారు ఎవడున్నారో గుర్తుపెట్టుకోర్రీ నేను మళ్ళీ చెప్తా ఉన్నా మెదక్లో ఉన్న ఇద్దరు సీఐలకి మీ వీడియోలు మీ సీసీ ఫుటేజ్లు నేను ఇప్పుడు వస్తున్నా ఎస్పీ ఆఫీస్కి టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్న పద్నాలుగు మందిని మీరు పంపిస్తే మేము ఎస్పీ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాం లేకపోతే టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఇడిపించుకోమంటే బరాబరి ఇడిపించుకొని పోతాం ఏం కాదు చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటారు కేసులు అయితే ఈ కేసులకు భయపడ్డాడు కాదు రఘునందన్ మీరు రంగనాథ్ గారు కూడా చెప్తా ఉన్నా ఐజీ గారికి రంగనాథ్ గారు ఇంతకుముందే మీకు ఒకటి రెండు సార్లు బీజేపీ వల్ల చేతుల శృంగభంగం అయింది కరీంనగర్లో వరందల్లో ఎక్కువ ఉత్సాహం చూపెట్టారు మీరు మేము ఎవరి గురించి వ్యక్తుల గురించి మాట్లాడొద్దు అనుకుంటున్నాం అయినా మీరు రెచ్చగొడతా ఉన్నారు కాబట్టి ఒక్క లైన్ మాత్రం స్పష్టంగా చెప్పిపోతా జస్టిస్ మే బి డిలేడ్ బట్ మీరు మాత్రం ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు టెలిఫోన్ టాపింగ్లో కూడా అప్పుడు పింక్ యూనిఫామ్ వేసుకున్న పోలీసు వాళ్ళు ఇట్లా షాన్ ఎగిరేరు మాకు ఎదురు లేదని ఎగి ఎగిరీర్రు ఇలాడు ఉన్నారు శ్రీకృష్ణ జన్మస్థానాలు ఉన్నారు మెదక్ పోలీస్ అధికారులకు కూడా చెప్తా ఉన్నా తొందరపడి మీరు తప్పుడు పనులు చేస్తే ఖచ్చితంగా మీరు కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి వస్తారు ఇది నేను మెదక్ ఎంపీగా మా మెదక్ ప్రజలకు ఇస్తున్నటువంటి బాధ పోలీస్ స్టేషన్కి నిన్న కార్డులు తీసుకొని వస్తే నిన్న ఆధార్ కార్డులు తీసుకురామంటే ఆధార్ కార్డులు తీసుకొని వస్తే ఎట్లా కూర్చోబెడుతున్నారు మూడు మూడు గంటలు ఐదు ఐదు గంటలు ఏ చట్టం పర్మిట్ చేసింది మీకు మేము మీకు కోఆపరేట్ చేస్తామంటే ఇంత జరిగినాక కూడా మీరు ఆధార్ కార్డులు తెమ్మంటే తీసుకొని వస్తుంటే సెల్ ఫోన్లు గుంజుకుంటారు ఏ సెక్షన్ గుంజుకోమని చెప్పింది ఫోన్ ఏ సెక్షన్ ప్రకారం మీరు గుంజుకున్న ఫోన్లను డిపాజిట్ చేయరు వారి పోదాం మీ ఎస్పీ గారి దగ్గరికి చెప్తాం ఇండియన్ పీనల్ కోడ్ ఏం చెప్తుందో నేను మాట్లాడతారండి బరాబర్ ఇప్పుడు ఎస్పీ గారి ఆఫీస్కి పోతాం జరుగుతున్న అన్యాయాల మీద మాట్లాడతాం తప్పు చేసినటువంటి పోలీస్ అధికారులను శిక్షించమని అడుగుతాం యూనిఫామ్లో ఉన్న ఒక ఏఎస్ఐని హిందూ మహిళా ఏఎస్ఐని తిడితే రోష మొత్తలేదైంది పోలీసు వాళ్ళకి పోలీసు వాళ్ళని ముడితే తిడితే కూడా అరెస్ట్ చేయడం చేత కాకపోతే బంజేరి యూనిఫామ్ పెట్టేసుకొని వెళ్ళిపోన చేస్తారు ప్రజలు ప్రజలు కూడా పోలీసులను నౌకరి చేసేందుకు భారత రాజ్యాంగం హక్కిచ్చింది నేను రెండు రోజులు ఓపికగా ఉన్నా సమయం నేను పాటించిన దాని అర్థం మీకేదో బాగా తెలుసు మాకేదో తెలియదని కాదు ఏసీ సమాజం సామరస్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం మేము కోరుకుంటే పరమత సహనం ఉంటుంది కానీ మీరు చేసినటువంటి కారణాల వల్ల నూటికి నూరు శాతం మీరు తప్పులు చేస్తా ఉన్నారు ఏదో పది మంది ఉంటారు పోనీ వాళ్ళు మనోళ్ళే కదా పోలీసు వాళ్ళు అనుకుంటే ఏదో చేద్దాం అనుకుంటే మాత్రం రఘునందన్ సాగించాడు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా ఎవరైతే ఆరీఫ్ అనేటువంటి వ్యక్తి ఇంజురుడ్ ఏ హాస్పిటల్ ఉన్నాడు ఎందుకు అనుమతి ఇస్తున్నారు మీరు ప్రైవేట్ హాస్పిటల్ ఎందుకు ఉంచురా నేను మీరు పోయి చూసి వచ్చిరా గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు పంపుతా లేరు ఇంకెన్ని రోజులు ఉంచుతారు మీరు రేపు బెయిల్ పిటిషన్ కంటెస్ట్ చేస్తే మావులకు బయలు రావద్దని చూస్తున్నా నేను అందుకని ఇప్పుడు మెదక్ ఎస్పీ గారు చెప్తున్నాను సాయంత్రం కల్లా వారు ఇప్పుడు డిశ్చార్జ్ కావాలి ఆరు ఇప్పుడు తీసుకొచ్చి రిమాండ్ చేయాలి చెయ్యకపోతే రేపు మీరు పోలీస్ స్టేషన్ నుంచి ఫైల్ తీసుకొని వచ్చి కంటెస్ట్ చేసిరనుకోరు ఎస్పీ గారు అయ్యా రంగనాథ్ గారు మీరు కూడా వినాలి మీరు మాట్లాడింద్రని నేను మీకు గౌరవం ఇచ్చి ఆగిన నేను చట్టాన్ని చేతిలోకి తీసుకోద్దరు అని ఆగుతా ఉన్నాం నేను మళ్ళీ చెప్తా ఉన్నా రంగనాథ్ సార్ కొంచెం వెనుక కొంచెం ముందు మీరన్నా చట్టాన్ని సరిగా పని చేయించుర్రీ తప్పు చేసిన వాళ్ళని శిక్షించు లేకుంటే బరాబరి టెలిఫోన్ ట్యాపింగ్లో మీ వాళ్ళకి ఏ గతి పట్టిందో మా మెదక్ పోలీసు కూడా అదే గతిపడుతుంది పోలీస్ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి స్థానిక పార్లమెంట్ సభ్యునిగా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా ఉదయం పదకొండున్నర నుంచి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్లు ఇచ్చి జరుగుతున్నటువంటి సంఘటనల పట్ల పోలీసులను అలర్ట్ అలర్టు చేసినప్పటికీ కూడా స్థానికంగా ఉంటున్నటువంటి ఒక ఏఎస్ఐని మహిళా ఏఎస్ఐని బూతులు తిడితే కూడా కనీసం కేసు నమోదు చేయనంత అచేతన వ్యవస్థలో పోలీసు వ్యవస్థ ఉందంటే ఇంతకంటే దుర్మార్గమైనటువంటి విషయం ఇంకొకటి ఉండదు చట్టం ముందు అందరూ సమానమే ఈ మాటను మేము గౌరవిస్తూ ఉన్నాం కానీ పోలీసు వాళ్ళు గౌరవిస్తలేదు ఎవరి మెహర్బానీ కోసమో ఎవరి పోస్టింగ్ల కోసమో ఎవరిని కాపాడుకో